నమస్తే, welcome to our channel. మాజీ ఎమ్మెల్యే వైసీపీ కీలక నేత నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. మరి మహిళల పైన అధికారంలో ఉన్నప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఇంత పేటరేగిపోతున్నారని, వ్యక్తిత్వ హననాలకు పాల్పడుతున్నారని అందరూ ఖండిస్తున్నారు. మరి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, Pawan Kalyan గారు కానివ్వండి, ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేదే లేదు, మహిళల జోలికి వస్తే ఊరుకునేది లేదు అని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా వైసీపీ నేతలు మహిళలను కించపరిచే విధంగా మాట్లాడే విధానాన్ని ఏ విధంగా చూడాలి? అంతేకాకుండా ఇప్పటికే ఈ అంశం పైన Pawan Kalyan గారు ఖండించడం జరిగింది, చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పడం కూడా జరిగింది. మరి మొత్తానికి ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Jonnalagadda Srinivas గారు. నమస్తే సార్. ఎప్పటికప్పుడు మహిళల వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారు వైసీపీ కీలక నేతలందరూ కూడా. అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో ఏ విధంగా మాట్లాడారో మనందరికీ తెలిసిన విషయమే. తర్వాత కూడా కానివ్వండి, మొన్నటికి మొన్న అమరావతి మహిళల పట్ల సాక్షి డిబేట్లో ఏ విధంగా మాట్లాడారు, ఈ రోజు చూసుకున్నట్లయితే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వేమూరి ప్రశాంత్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడిన వ్యాఖ్యలని ఏ విధంగా చూడాలంటారు? మహిళల వ్యక్తిత్వ హననానికి పాల్పడే విధంగా ఇటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
1980s ఆ ప్రాంతంలో అండి ప్రతిఘటన అని ఒక సినిమా వచ్చింది, రామోజీరావు గారు తీసిన సినిమా. అందులో వేటూరి గారు ఒక మంచి పాట, ఉద్వేగభరితమైన పాట రాశారు మహిళల పట్ల జరుగుతున్న ఈ అరాచకాల గురించి. మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం, అదే జరుగుతుందండి ఇప్పుడు. యాక్చువల్గా వైసీపీ ప్రవర్తిస్తున్న తీరు అభినవ దుశ్శాసనుల్ని గుర్తుకు తీసుకొస్తుంది. అభినవ దుశ్శాసనులు వీళ్ళు. ఆ రోజున కౌరవ సభలో, నిండు సభలో ద్రౌపది వస్త్రాపహరణం చేసినప్పుడు వికటాట్టహాసాలతో ఆ సభ అంతా ఎలాగా ఆ విధంగా వికృత చేష్టలు చేశారో, అలా ఆనాడు మొన్న ఈ మధ్యకాలంలో అసెంబ్లీలో భువనేశ్వరి గారి మీద ఎంత దుర్భాషలండి, ఎంత దారుణమైన నిందలండి, ఇవన్నీ చేసి ఎంత క్షోభకు గురి చేశారు ఆ కుటుంబాన్ని కానీ, ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ అభిమానులు కానీ, ప్రజలు కానీ. ఇది వీళ్ళకు ఒక ఆటవిక చర్యగా మారిపోయింది. అది మొదలు ఇక ఎక్కడైనా మీరు ప్రతి సంఘటన మీరు గమనిస్తూ ఉంటే మహిళల మెట్ల వాళ్ళు చేస్తున్న అనుచితమైన ఈ వ్యాఖ్యానాలు కానీ, దుర్భాషలు కానీ రోజు రోజుకి పేటరేగిపోతున్నాయి. ఆ తర్వాత చూసుకుంటే అసలు ఎందుకంటే సొంత చెల్లి షర్మిల మీద ఎంత వ్యక్తిత్వ హననం అండి అది. ఆవిడ క్యారెక్టర్ హసాసిని ఎంత దారుణంగా చేశారు, ఆవిడ ఎంత బాధపడింది. ఆస్తి పంపకాలప్పుడు వచ్చిన ఇబ్బందుల కంటే కూడా తన క్యారెక్టర్ని ఆ విధంగా ఆ రకంగా వ్యక్తిత్వ హననం చేసిన దానికి ఆవిడ చాలా బాధపడ్డారు. అలా ఇప్పుడు అలాగే సునీత గారు కానీ సొంత తండ్రినే చంపుకునే విధంగా వాళ్ళు మలిచారు. ఈ విధంగా చూసుకుంటే ఇప్పుడు అంతకుముందు మీరు అన్నట్టు అమరావతి మహిళల్ని అసలు వాళ్ళు అరెస్ట్ చేసిన విధానం, మగ పోలీసులు పెట్టి చీరలు చింపి పొత్తి కడుపుల్లో తన్ని వాళ్ళు ఎంత దారుణంగా హింస పెట్టారంటే అసలు మగ పోలీసులు ఎవరు అలా పెట్టకూడదు, కేవలం ఆడ పోలీసులు అరెస్ట్ చేయాలి. అలాంటి సందర్భాల్లో కూడా ఈ విధంగా చేశారంటే దానికి అర్థం ఏంటంటే వాళ్ళు వికృత చేష్ట.
ఆ విధంగా భయభ్రాంతులకు గురి పెట్టాలి, మరీ ముఖ్యంగా మహిళల్ని. అలాగే రంగనాయకమ్మ గారి మీద ఇలా వరుస పెట్టుకుంటా లిస్ట్ చెప్పుకుంటా పోతే ఒకటగా రెండా ఎన్నైనా ఇలా నడుస్తానే ఉన్నాయి. ఇప్పుడు వచ్చేటప్పటికల్లా కొత్తగా మళ్ళీ నల్లపరెడ్డి ఈ ప్రసన్న కుమార్ రెడ్డి గారు, వాళ్ళ నాన్నగారు శ్రీనివాసరెడ్డి గారు ఒకప్పుడు మంచి రాజకీయవేత్త. ఇప్పుడు అతని కొడుకుగా ఇతను చేస్తున్న ఈ చేష్ట చూస్తుంటే విస్తుపోయే విధంగా ఉంది. అంటే ఇంతకుముందు కూడా అలానే ఉండేవాడు ఇతను వ్యక్తిత్వం, ఇప్పుడు కొత్తగా అతని వ్యక్తిత్వం బయటపడింది అన్నట్టుంది. ఇదెంత దారుణమైన విషయం అండి. ఒక మహిళ పట్ల, అందులోనూ ఒక ఎమ్మెల్యే, అలాంటి ఆవిడని పట్టుకుని పిహెచ్డీ, ఏంటండి ఆ పదజాలం? హైదరాబాద్లో పిహెచ్డీ చేసింది, ఇంకెక్కడో గుంటూరులో పిహెచ్డీ చేసింది, రైల్వే స్టేషన్లో పిహెచ్డీ చేసింది, సూరత్లో పిహెచ్డీ చేసింది, లేకపోతే ఇంకెక్కడో పిహెచ్డీ చేసింది. ఆయన లిస్ట్ అలా చాంతాడని చెప్పుకుంటా పోతున్నాడు. చెప్పుకుంటా పోయి చివరాఖరికి ఏమంటున్నాడు? చివరాఖరికి ముగింపు కొంత ఏదో అంటారు కదా, ఆ ముగింపులో అతను మాట అన్నాడు. ఆ పిహెచ్డీ అంటే ఏంటో మీరే అర్థం చేసుకోవచ్చు. కొసమెరుపు
దాన్ని ఎవరు కూడా ఖండించట్లేదు సార్.
మెడకాయ మీద తలకాయ ఉన్నవాడికి ఎవరికైనా దీని అర్థం తెలుస్తుంది. అర్థం తెలుసుకోమని అతనే అంటున్నాడు కదా. తెలియని వాళ్ళకు కూడా మీకు వేరే అర్థం ఉంది, ఈ అర్థం ఉంది, పలానా అర్థం అని, ఈ భూతార్థం ఉందని చెప్పడం కోసమే అతని మాట వాడాడు. అది స్పష్టంగా తెలుస్తూ ఉంది. అక్కడ తాగాడు అతను, బోరుబావితో పోల్చాడు. నువ్వు వెళ్ళి బోరుబావిలో పడ్డావు, నేను అడిగితే కన్నే పిల్లని అన్నాడు. కన్నే పిల్ల అంటే మీనింగ్ ఏంటి? అలాంటి ఆ విధమైన మీనింగ్ను వాడేటంటే అర్థం ఏంటి? కన్నే పిల్లని నీకు ఇచ్చి చేసి ఉండేవాడిని, నువ్వు వెళ్ళి బోరుబావిలో పడ్డావు అంటే అర్థం ఏంటి? అంటే ఆవిడే క్యారెక్టర్ కోల్పోయిన ఆవిడ నువ్వు చేసుకున్నావు అని అర్థం తీసుకొచ్చినట్టే మాట్లాడినట్టే అర్థం చేసుకోవాలి. అతని ఉద్దేశం, అతని అభిప్రాయం ప్రకారం అలాగే అనిపిస్తుంది. కన్నె పిల్ల అని నువ్వు ముందు అన్నావు కదా, ఆ పదం వాడావు కాబట్టి, ఆ వెంటనే విని వెంటనే బోరుబావి అనే పదజాలాన్ని వాడావు కాబట్టి దీని అర్థం స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఒక క్యారెక్టర్ లేని అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకున్నావు అని స్పష్టంగా అతను ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాడు. ఇది ఎంత దారుణం అండి. పైగా అతనికి చెల్లెల వరుస అవుతుంది అంటున్నారు. అంటే వీళ్ళు వైసీపీ వాళ్ళు చెల్లెల వరుస అయ్యే వాళ్ళని కూడా వదిలిపెట్టట్లేదు, ఎవరిని వదిలిపెట్టలేదు. ఇంత దారుణమైన వ్యక్తిత్వ హననానికి దిగుతున్నారు అనమాట. ఈ విధంగా ఆవిడని ఆ విధంగా మాట్లాడటం అనేది అసలు ఎక్కడైనా సరే ఎవరైనా సరే స్త్రీలోకం కాదు, అసలు ప్రజలు ఎవరైనా ఖండించాల్సిన విషయం. మీరు అన్నట్టు Pawan Kalyan గారు కూడా ఇదే విషయాన్ని ఖండించారు ఇంతకు మునిపే. ఇది చాలా దారుణం, స్త్రీల పట్ల చాలా అనుచితంగా వ్యవహరిస్తున్నారు వైసీపీ, మేము నియంత్రించాల్సిన అవసరం ఉంది, చట్టపరమైన తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. నిజమే, తప్పనిసరిగా తీసుకోవాలి. ఎందుకంటే అంతకుముందు మనం వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు బోస్ డీకే అనే ఒక పదాన్ని వాడేందుకు పట్టాభిరామిని ఎంత దారుణంగా హింసించారండి. జంబలకిడి పంబలో బోస్ డీకే అనే పదం వాడతారు, భూతైతే సినిమాలు ఎందుకు వాడతారు? సూపర్ స్టార్ కృష్ణ గారు ఒక సినిమాలో ఓ ఫైట్ సన్నివేశంలో బోస్ డీకే అనే ఒక ఈ పదాన్ని వాడారు. ఈ పదం నిజంగా భూత అయితే అక్కడ ఎందుకు వాడతారు? ఎక్కడ డిక్షనరీలు ఎక్కడ ఉందా దానికి? ఎక్కడా లేని ఆ డిక్షనరీ ఏదో అనాలోచితంగా యథాలాపంగా వచ్చిన పదాల్లో ఒక పదం ఇది. అంటే కొన్ని పదాలు ఊరికనే పుట్టుకొస్తాయి. అలా పుట్టుకొచ్చిన పదమే కానీ అర్థం ఉన్న పదం కానే కాదు ఆ బోస్టీకే అనేది. ఆ బోస్టీకేని పట్టుకుని ఆ రోజున విపరీతమైన అర్థాలు తీసుకొచ్చి స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఒక దారుణమైన అర్థాన్ని తీసుకొచ్చాడు. అది నా నోటితో నేను చెప్పలేను. అలాంటి అర్థాన్ని తీసుకొచ్చి దానికి సంభాషించాడు ఆయన. మరి అలాంటి ఆ వ్యక్తి ఆ రోజుని పట్టాభిరామని పట్టుకెళ్ళి థర్డ్ డిగ్రీ చేసి ఇంట్లో కుటుంబాన్ని భయభ్రాంతులు చేసినప్పుడు ఎప్పుడైనా ఖండించారు వాళ్ళు? వాళ్ళు ప్రభుత్వమే స్వయంగా తీసుకెళ్ళి అరెస్ట్ చేసి అంత హింస పెట్టారు కదా. మరి ఈ రోజుని మీరు ఏ విధంగా దీన్ని సమర్థిస్తారు? ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఈ వ్యాఖ్యలు కానీ ఈ ప్రవర్తన కానీ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తాడు అనేది జనం కోరుకుంటున్నారు. ప్రజలు కూడా తిరగబడ్డారు, మరీ ముఖ్యంగా మహిళా లోకం. ఎందుకంటే వాళ్ళలో ఆగ్రహ జ్వాలలు చూసాం మనం నిన్న. అంటే వాళ్ళలో ఎంత ఆగ్రహ జ్వాల ఉంటే, వాళ్ళ మీద జరుగుతున్న ఈ దాడుల మీద వాళ్ళకి ఎంత ఆవేదన ఉంటే అంత తిరగబడతారనేది మనం ఈ సంఘటన ద్వారా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇంకొక విషయం సార్, ఈవెన్ ధర్మాసనాలు కూడా 2019 నుంచి 2024 వరకు అసలు టీడీపీని టార్గెట్ చేసి కానివ్వండి, మహిళలను టార్గెట్ చేసి కానివ్వండి, వ్యాఖ్యానించినందుకు కానీ తీవ్రంగా హెచ్చరించింది ఈ వ్యక్తిత్వ హనాలకి పాల్పడితే. మరి ఇప్పటికీ కూడా అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఇటువంటి సంస్కృతినే కొనసాగించడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
కోర్టులు బెయిలిస్తాయి, మేము ఏమైనా మాట్లాడతాం, ఏం మాట్లాడినా బెయిలిస్తారో తెచ్చుకుంటాం, మళ్ళీ బయట తిరుగుతుంటాం. అదే వాళ్ళ నాయకుడు జరిగి చూస్తున్నాం కదండి, 10 సంవత్సరాలుగా బెయిల్ మీద తిరుగుతున్నాడు. మరి అదే ఆదర్శం వాళ్ళకి. ఏదైనా ఇంకా ఎలా అయిపోయిందంటే మేము ఏం తప్పు చేసినా బెయిల్ తెచ్చుకుంటాం అని ఒక ధీమా వచ్చేసింది వాళ్ళకి. ఇలా తప్పు చేయటం, అలా కోర్టులకి చట్టాలకి వెళ్ళటం, అక్కడికి వెళ్ళి బెయిల్ తెచ్చుకోవటం, మళ్ళీ జనాల్లో తిరగటం, ఇది ఒక అలవాటుగా మారిపోయింది. ఈ గంజాయి బ్యాచ్ కానివ్వండి, మాదక ద్రవ్యాలు కానివ్వండి, మత్తు పదార్థాలు కానివ్వండి, ఇలా అరెస్ట్ చేస్తే అలా వచ్చి మళ్ళీ బయట తిరుగుతున్నారు. మళ్ళీ అదే నేను నిన్ననే పొద్దున్నే చూసాం ఒక న్యూస్లో, ఒక వ్యక్తి ఇక్కడ గుంటూరులో అతను పట్టుబడ్డాడు. అతను ఇప్పుడే కనీసం ఒక 20 సార్లు 25 సార్లు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే లోపలికి వెళ్తున్నాడు, మళ్ళీ వస్తున్నాడు. దానికి ఒక చట్టం కూడా తీసుకొస్తున్నారు. ఆ చట్టానికి ఏదో పేరు కూడా పెట్టారు. అంటే కఠినమైన శిక్ష విధించేలాగా, ఇలా వెళ్ళి మళ్ళీ అలా వచ్చేసేలా కాకుండా మినిమం సంవత్సరం పాటు జైల్లో ఉంచేలా అంటే ఒక చట్టాన్ని తీసుకొస్తున్నారు అనేది. అది ఇంప్లిమెంటేషన్ ఇంకా జరగలేదు, జరగబోతుందని చెప్పేసి ఇప్పుడు మనకు వార్తలు అంతనే. కానీ అదేనండి, చట్టం కరెక్ట్గా శిక్ష పడే విధంగా ఇలాంటి వ్యాఖ్యానాలు చేసిన వాళ్ళకి కానీ, ఇలా అనుచితమైన మాటలు మాట్లాడే వాళ్ళకి కానీ కఠినమైన చట్టాన్ని తీసుకొచ్చి శిక్షిస్తే తప్ప ఇలాంటి మరి మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే అలా జరిగినప్పుడు జరుగుతుంది.
మహిళల పట్ల ఎవరైనా వ్యక్తిత్వ హననానికి పాల్పడే విధంగా మాట్లాడితే ఊరుకోబోమని ఇప్పటికే Pawan Kalyan చెప్పారని, వారికి ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి సార్ డిమాండ్ చేస్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.